చూడండి మా చిన్నగాడు ఎలా పడుకో ఉన్నాడు. మళ్ళీ తోక ఊపించేది ఒకటి. చిన్నమ్మా, చిన్ను, డిస్టర్బ్ చేయకూడదు. సరే సరే, డిస్టర్బ్ చేయనులే. కొరకూడదు నాన్న, కొరకూడదమ్మా, కొరకూడదే దొంగోడా. నిద్ర డిస్టర్బ్ చేస్తే భలే కోపం వస్తుంది దొంగోడికి, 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 దొంగోడికి.
ఒక్క నిమిషం
చిన్నోడు, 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 చిన్నోడు ఇది. సరే, డిస్టర్బ్ చేయండిలే.
ఒకసారి చిన్నగా పెట్టు, చికెన్
బచ్చు బచ్చు, సరే బజ్జో, బచ్చు బచ్చు,
చిక్కు చిక్కు.
గమనంట్రా బజ్జో.
అది కూడా నోరు తీసేసి
నోరు తీసేసి పుచ్చుంటున్నావా క్యూటీ?
నేనేమీ చేయలే.
డిస్టర్బ్ చేయకూడదు అమ్మని. 5:30కి వచ్చి లేపుతుంది పాలు కావాలని చెప్పి. పాలు పోస్తే తాగేసి బాగా పడుకొని నిద్రపోతుంది ఇటు పందిలాగా, చోంబేరిది. ఆడుకుందాము అంత ఏం లేదు
రోజుకు ఒకసారి
కదరా దొంగోడా, దొంగోడా, లేజీ ఫెలో. డే అంతా నిద్రపోయేది పందిలాగా, నైట్ అయితే ఊరు పొరికేది, ఊరు పొరికేది.
అమ్మా ఇదేమా మా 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 ఇప్పుడు అది నేను చూస్తూ ఉంటే బ్లాక్ కలర్ కళ్ళు ఉంటుంది కదా చూసేది, అది చిన్నగా అయిపోయింది మా.
ఏమ్మా? చిన్నగా చిన్నగా
నువ్వు ఒకసారి ఫోటో తీసు,
చిన్నమ్మా, చిన్ను ఆడుకో నాన్న, పచ్చవద్దే, ఆడుకోయే ఆడుకోయే ఆడుకోయే.
కళ్ళు బాగా తీసింది. ఇంకొకసారి ఇంజక్షన్ వేయించుకుంటావా?
ఏంది అట్టు పడుకునేది నువ్వు?
చూడు మరి ఎట్లుందో. చూడే.
నిన్నెవరు డిస్టర్బ్ చేయలేదులే. అదే దాన్ని నోరు తెచ్చుకొని పడుకునేది యాక్. రే ఏందిరా అదే? చిన్ను చిన్ను చిన్నమా.